Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం 34 గురించి తెలుసుకుందాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ 34వ అధ్యాయాన్ని రుద్రాధ్యాయం అని కూడా అంటారండి. ఈ అధ్యాయంలో రుద్ర అధ్యాయం అని ఎందుకు అన్నారు అంటే, రుద్రాభిషేకము అనేటువంటిది ఆ శివయ్యకు కానీ శ్రీగురుని కానీ చేస్తారు. సో అది చేసినప్పుడు ఆ శ్రీగురుని యొక్క మహిమ ఎలా మనకు చూపిస్తారు, ఆ శివయ్య మహిమ ఎలా చూపిస్తారు, అలా రుద్రాభిషేకం చేయడం వలన ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటిది ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటాము. సో అందుకోసమని ఈ అధ్యాయం అంటే ఆ శ్రీగురునికి చాలా ఇష్టం అన్నట్టు. సో ఆ శ్రీగురుని రుద్రాభిషేకం చేసినట్లయితే ఆయనకు చాలా ఇష్టం అంట. సో అందుకోసమని ఈ అధ్యాయం ఆయనకు ఎంతో ప్రీతికరమైనటువంటి అధ్యాయంగా చెప్తారండి. ఒకసారి మనం చూద్దాము అసలు ఆ స్వామికి ఏ విధంగా ఈ అధ్యాయం అంటే ఎందుకు ఇష్టము అనేటువంటిది. సిద్ధయోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు. ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమకు తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధ భక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగారు. ఆ పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనసు అంగీకరించడమే లేదు అన్నాడు. అయితే వాళ్ళు ఆ రాజు యొక్క పుత్రులు తెలియకుండానే రుద్రాక్షలు ధరించడం వలన వాళ్ళు ఈ జన్మలో రాజపుత్రులుగా పుట్టారు. మరి ఇంత భక్తి శ్రద్ధలతో ధరించేటువంటి రుద్రాక్ష వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయని అడిగినప్పుడు, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు చెప్పమని అన్నప్పుడు అది చెప్తే నువ్వు దుఃఖిస్తావు అని చెప్పారు అన్నట్టు. అప్పుడు రాజు ఆందోళనతో అదేమిటి తెలుపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయన, ఇప్పటి నుండి 8వ రోజున వారు మరణించవలసి ఉన్నది అన్నారు. అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలుపమని కోరారు. ప్రతి సమస్యకు నివారణోపాయం ఉంటుందండి శ్రీ గురు చరిత్రలో. ఆ మహర్షి ఇలా చెప్పారు, భయం లేదు, శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం. అది 4 పురుషార్థాలు ప్రసాదించగలదు. ఏంటి రుద్రమంత్రం అనేటువంటిది? సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, సృష్టి భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. వక్షస్థలం నుంచి ఏమో ధర్మాన్ని సృష్టించాడు, పృష్ఠభాగం నుండి ఏమో అధర్మాన్ని సృష్టించాడు సృష్టికర్త.
అయితే ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరలోకాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. ఈ యొక్క రుద్ర జపం అనేటువంటిది సర్వ పాపాలను నశింపజేయగలుగుతుంది. ఈ అధ్యాయం చేయడం వల్ల, అధ్యాయం చదవడం వలన కూడా మనకు పాపం అనేటువంటిది నశిస్తుంది. రుద్రాభిషేకం చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. పూర్వము రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులు అవ్వడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నువ్వు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్ళనే వెళ్ళకూడదు అన్నారు. అప్పుడు స్వామి అన్నారు, అక్కడికి వెళ్ళి స్వామిని ప్రార్థిస్తున్నప్పుడు యమధర్మరాజు స్వామి ఇలా అన్నారు అన్నట్టు, భక్తి లేని వారిని నువ్వు దండించాలి, కానీ ఎవరైతే భక్తితో రుద్రమంత్రం జపిస్తారో వాళ్ళ దగ్గరకు అసలు నీ దూతలు వెళ్ళనే వెళ్ళకూడదు అని ఆ స్వామి ఆ యమునితో చెప్పాడు. అప్పుడు అల్పాయువు గలవారు కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు. ఎవరికైతే అల్పాయువు ఉంటుందో వాళ్ళు ఈ రుద్రమంత్రం జపించడం వలన దీర్ఘాయువు పొందుతారు అని చెప్పారు స్వామి. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటితో స్నానం చేసిన వారికి చూచి నీవు కూడా భయపడవలసి వస్తుంది అని చెప్పాడు. రుద్రమంత్రంతో పవిత్రమైనటువంటి నీటితో స్నానం చేసేటువంటి వారిని ఈ యముడు ధర్మరాజు చూసి భయపడాల్సి వస్తుంది అని చెప్పారు. కనుక రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత 7 రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు స్వామి. అయితే ఏమని చెప్పారు అసలు ఆ రాజుతోటి, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత 7 రోజులు నిరంతరాయంగా రుద్రాభిషేకం చేపించమని చెప్పారు. అలా చేపిస్తే వాళ్ళు ధర్మాత్ములవుతారు, పిల్లలు సర్వ సంపదలతో కలకాలం జీవించగలరు అని చెప్పారు. చెప్పి విధానం అంతా ఆయనకు వివరించారు అన్నట్టు ఆ రాజుకు. ఆ రాజు ఆ ప్రకారమే 100 మంది సద్బ్రాహ్మణుల చేత 10,000 రుద్రమంత్ర గానంతో 7 రోజులు రాత్రింబవళ్ళు సంతతధారగా శివునికి అభిషేకం చేయించారు. నిత్యము అభిషేకం జలంతో రాజకుమారులకు స్నానం చేయించేవారు. ఆ అభిషేకం చేసినటువంటి జలం ఉంటుంది కదా, ఆ జలంతో ఆ రాజకుమారులకు స్నానం చేయించేవారట. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలు ఇద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. లాస్ట్ రోజు అంటే 8వ రోజుకు వాళ్ళకు ప్రాణగ్రహణం ఉండదని ఆ స్వామి చెప్పారు కదా, అయితే ఆ 8వ రోజు వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలము వారి మీద చల్లారు.
అలానే వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పాడు. రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు 12వ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణాయుర్దాయం ఉన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు. అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి. అందువలన రుద్రాధ్యాయం అంటే శ్రీగురునికి అందుకే ప్రీతి అని చెప్తున్నారు అన్నట్టు. చాలా ఇష్టమైనటువంటి అధ్యాయం కనుక నామధారక నీవు నిత్యం రుద్రాభిషేకంతో శ్రీగురుని పూజించు అని సిద్ధుడు చెప్పాడు. సో మనము ఈ శ్రీగురుని పూజించే వాళ్ళు రుద్రాభిషేకం చేసినట్లయితే స్వామికి చాలా ఇష్టం అంట. సో మనం కూడా రుద్రాభిషేకం చేస్తూ స్వామిని ప్రతిరోజు పూజించుకోవాలని ఇక్కడ ఆ స్వామి చెప్తున్నారంట. అంటే మనకు కూడా చెప్పిన దాంతో సమానం అన్నట్టు. సో ఇప్పుడు తెలిసింది కదా, మీరు కూడా రుద్రాభిషేకం అనేటువంటిది స్వామికి చేయండి. ఇదండి ఈరోజు వీడియో. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఈ అధ్యాయాలు మనము పొద్దున కానీ సాయంకాలం కానీ చదువుకోవచ్చండి. పొద్దున వీలు పడని వాళ్ళు సాయంకాలం చదువుకోవచ్చు. ఒకవేళ పొద్దున కొన్ని అధ్యాయాలు చదివినట్లయితే సాయంకాలం మిగతా అధ్యాయాలు చదువుకోవచ్చు. ఒకవేళ మీకు చదువుకోవడం వీలు పడకపోతే ఇది విన్నా కూడా మీకు అంతే ఫలితం అనేటువంటిది లభిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.